హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎయిర్పోర్ట్లో పేలిన బాంబు పేలుడు, ఎనభై ఏడు విమానాలు రద్దు, తీవ్ర టెన్షన్లో ప్రయాణికులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలకి వెళ్ళిపోదాం. జపాన్ రెండో ప్రపంచ యుద్ధ బాంబులు తాజాగా కలకలం రేపుతున్నాయి. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికా జపాన్లో బాంబులను జారవిడిచింది. అయితే ఆ బాంబులు జ- జపాన్లో ఎక్కడో చోట పేలుతూనే ఉన్నాయి. తాజాగా అక్టోబర్ రెండున సౌత్ వెస్ట్ జపాన్లోని మియాజాకి విమానాశ్రయం రన్వేపై ఓ బాంబు పేలింది. దీంతో బాంబు పేలిన ప్రదేశంలో ఏడు మీటర్ల వెడల్పు, ఒక మీటర్ లోతు భూమి ధ్వంసం. బాంబు విస్ఫోటనంతో సమాచారం అందుకున్న ఎయిర్పోర్ట్ అధికారులు జపాన్ నగరాల టోక్యో, ఒసాకాతో పాటు ఇతర ప్రాంతాలకు రాకపోకలు నిర్వహించే ప్రముఖ ఎయిర్ లైన్ దిగ్గజం జపాన్ ఎయిర్లైన్స్, ఆల్ నిప్పాన్ ఎయిర్లైన్స్తో పాటు ఇతర విమాన సంస్థలు సర్వీసుల్ని రద్దు చేస్తున్నట్లు సమాచారం. ఎనభై ఐదు ఏళ్ల క్రితం యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. ఎనభై ఐదేళ్లు అవుతుందా అయినప్పటికీ యుద్ధ సమయంలో జపాన్పై అమెరికా ప్రయోగించిన బాంబులు నిత్యం ఎక్కడొక చోట పేలుతూనే ఉంటాయి. కేంద్ర రవాణా శాఖ అధికారుల లెక్కల ప్రకారం గతేడాది మియాజాకి విమానాశ్రయంలో ముప్పై ఏడు పాయింట్ ఐదు టన్నుల బరువైన రెండు వేల మూడు వందల నలభై బాంబులను జపాన్ డిఫెన్స్ ఫోర్స్ నిర్వీర్యం చేసింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.